పరలోకంలో 4 అద్భుతమైన ప్రదేశాలు అని లాస్ట్ వీడియోలో చూసాము. దానిలో ఒకటి నూతన భూమి. అనేకులు ఈ భూమినే దేవుడు మరలా నూతన పరుస్తారు అని చెబుతారు. కానీ ప్రకటన గ్రంథం 21:1లో మొదటి భూమి గతించిపోయెను అని ఉంది. కాబట్టి ఇప్పుడు మనం చూసే భూమి గతించిపోయి దేవుడు ఒక నూతన భూమిని సృష్టించనున్నారు. నూతన భూమిలోనికి ప్రవేశించేవారు భూమి మీద సాధారణమైన భక్తి జీవితం మాత్రమే చేసినవారు. వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకొని ప్రత్యేక జీవితం చేయడానికి ప్రతిష్ట చేసుకున్నవారు కాదు. లోతైన అనుభవాలు లేనందున నూతన భూమి కంటే హెచ్చైన స్థలంలో నిత్య నివాసం వారికి ఉండదు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయంలో మొదటిగా నూతన భూమి కోసం ప్రస్తావించినప్పటికీ పరలోకంలో దాని స్థానము చివరిది. మొదటి కొరింథీ 3:15 వాక్య ప్రకారం అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును అని వీరి కోసం చెప్పవచ్చు. తర్వాత చెప్పబోయే పరలోకంలో నిత్య స్థానాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. నూతన భూమి కోసం మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.